హాయ్ హలో, నేను మీ Anusha. Welcome to Ismart Anusha channel. ఈరోజు మన వీడియో బేకరీ స్టైల్లో చాలా క్రిస్పీగా వచ్చేటట్టు పక్ ఆనియన్ పకోడీ చేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటాయి. చేసుకునే విధానం చూద్దాం. ఇలా పొడుగుగా ఆనియన్స్ని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని నీటి చెమ్మ వచ్చేంత వరకు పిసుక్కుంటూ కలుపుకోవాలండి. ఫస్ట్ ఆనియన్స్ని చుక్క వాటర్ పోయకుండా ఈ పకోడీని చేసుకుంటామండి మనం. ఇప్పుడు ఇలా మొత్తము బాగా కలపాలండి. ఇలా నేను చూపించిన విధంగా కలపాలి. ఇలా పిసికాక వాటర్ వచ్చేసాక ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. వాము ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పకోడీకి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కడుపు కూడా ఉబ్బరం లేకుండా ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా స్పూన్తోని పిండి పోసుకుంటూ సరిపడా కలుపుకోండి. ఒక గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాసులు బియ్యం పోసుకొని పట్టించుకున్నానండి పిండి నేను. అప్పుడు పకోడీకి చాలా బాగుంటుంది. ఒకటేసారి వేసుకోకూడదండి పిండిని, ఇలా చూసుకుంటూ వేసుకోవాలి. మనం వాటర్ వేసుకోం కదండి, వాటర్ వేసుకొని కలుపుకోం కాబట్టి చూసుకుంటూ వేసుకోవాలి. పిండి ఇలా ముద్ద అవుతే సరిపోతుందండి. ఇలా వచ్చేంత వరకు కలుపుకోండి పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత కరివేపాకు రెబ్బలను వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకోండి. చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటుంది పకోడీ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వర్షం వస్తుంది కదండి, ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా ఎప్పుడైనా చేసుకొని తినేయచ్చు. చల్లగా వాతావరణం ఉన్నప్పుడు ఇలా డీప్ ఫ్రై వంటలు చాలా బాగుంటాయి కదా, ఇలా చేసుకొని తినండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి కూడా చేసి పెట్టేయచ్చు. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఇంకా తర్వాత మళ్ళీ వేసుకోండి ఇంకొక వాయి.
మనం వాటర్ వేసుకొని కలుపుకుంటే మెత్తగా వస్తాయి కదండి. ఇలా చేసుకుంటే బేకరీ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా తీసేసుకోండి. చూడండి, ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.